హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి రాగి జావా. ఈ రాగి జావాని చాలా హెల్తీగా ఇంకా చాలా ఈజీగా ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రాగి జావాని మేము రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. మా ఇంట్లో ఈ రాగి జావాని చాలా ఇష్టంగా అందరూ తాగుతారు. దీన్ని బెల్లంతో చేస్తాను, షుగర్ అనేది అసలు వాడను ఎక్కడ కూడా. మీరు కూడా బెల్లంతో చేసుకుంటే చాలా ప్రయోజనాలు అనేవి ఉంటాయి రాగి జావాని. ఈ జావాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగే లోపల మనం ఒక చిన్న గిన్నెని తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల రాగి పిండిని వేసుకోవాలి. ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అసలు ఉండలు ఎక్కడ ఉండకుండా ఈ గరిటతో కలుపుకుంటూ ఉండాలి. నేను చూపించిన విధంగా రాగి జావాని ప్రిపేర్ చేసినట్లయితే ఇంట్లో ఎవ్వరు కూడా వదలకుండా రాగి జావాని చాలా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు నీళ్లు మరిగాయి కదా, ఇలా నేను మరుగుతున్న నీళ్ళల్లో ఈ రాగి పిండిని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో రాగి జావను కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే కింద అంటకుండా ఉంటుంది. ఈ రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వలన చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళ ఎముకలు అనేవి బాగా బలంగా మారతాయి. ఈ రాగి జావ అనేది పిల్లలకి చాలా బెస్ట్ ఫుడ్. రాగి జావ ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలి అంటే ఇంకొంత బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. మీ రుచికి సరిపడినట్లుగా బెల్లాన్ని వేసుకోండి. ఇందులో 2 యాలకులు, ఇంకా కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన జీడిపప్పు వేసుకోండి. ఇలా జీడిపప్పు వేసుకోవడం వలన రాగి జావని తాగేటప్పుడు మధ్య మధ్యలో పంటి కింద తగిలినప్పుడు జీడిపప్పులు ఇంకా రాగి జావ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ స్వచ్ఛమైన నెయ్యిని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రాగి జావ ఇంకొక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. రాగి జావాలో అస్సలు రాగి పిండి వాసన అనేది రాకూడదు, పచ్చి వాసన అనేది ఉండకుండా రాగి జావాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న రాగి జావను ఇలాగైనా తాగవచ్చు, లేదా కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు ఇందులో వేసుకునైనా సరే తాగొచ్చు. పాలు వేసుకుని తాగడం వలన రుచి అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ రాగి జావాని తాగుతారు. ఈ రాగి జావని వేడివేడిగా అయినా తాగొచ్చు, లేదా కొంచెం చల్లారిన తర్వాత అయినా తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రాగి జావని తాగేటప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే దీని మీద వేసుకుని తాగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రాగి జావ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Please subscribe and thanks for watching.